సో సైబర్ నేరాలు ఈ మధ్య పెరిగిపోతున్నాయి, మనం ముందు నుంచి చెప్తూనే ఉన్నాం. అప్పట్లో దారి దొంగలు, బందిపోటు దొంగలు, ఇట్లా రకరకాల దొంగలు ఉంటుండే. ఇప్పుడంతా ఎక్కువ ఉండి స్మార్ట్ దొంగలు, ఇస్మార్ట్ శంకర్ లెక్క ఇస్మార్ట్ దొంగలు తయారయ్యారు. సో మీ ఫోన్లకి వెళ్ళి పైసలు ఎగిరిపోతున్నాయి. సో ఇప్పుడు ఎమ్మెల్యేను వదలని సైబర్ నేరగాళ్ళట. నకిరేకల్ శాసనసభ్యుడు వేముల వీరేశంకు న్యూడ్ కాల్. సో ఎవరో న్యూడ్ కాల్ చేసినట్టు, న్యూడ్ కాల్ అంటే ఇక తెలంగాణ బర్బాతల, సో తెలంగాణ భాషలో చెప్పాలంటే. సో అట్లా ఫోన్ చేసినట్టు, బట్టలు లేకుండా ఫోన్ చేసిన ఆయనకు చేసి డబ్బులు ఇవ్వకుంటే సోషల్ మీడియాలో పెడతామని బెదిరింపు, స్క్రీన్ రికార్డ్ చేసి బ్లాక్మెయిలింగ్. వీడియో కాల్ చేసిరు, ఈయన ఎవరిదో అనుకొని లావట్టిండు, లావట్టగానే అక్కడ న్యూడ్ కాల్ ఉంది, దాన్ని స్క్రీన్ రికార్డ్ చేస్తూనే ఉన్నారు వాళ్ళు, దాన్ని తీసి బయట పెడతామని భయపట్టించాడు అన్నట్టు. ఇగో గిట్లా అన్నోన్ నంబర్స్ నుంచి వాట్సాప్లో కాల్ వచ్చినా కూడా లావట్టకూరి. ఇగో ఇదే జాగ్రత్తగా ఉండాలి, ఎమ్మెల్యేలకే తప్పలే. సైబర్ నేరగాళ్లకు nakrekal mla vemula veeresham target అయ్యారు. ఇటీవల ఆయనకు న్యూడ్ కాల్ చేసిన దుండగులు స్క్రీన్ రికార్డ్ చేసి ఆ వీడియోను పర్సనల్ నెంబర్కు వాట్సాప్ చేసి బెదిరించారు. డబ్బులు పంపిస్తావా లేదంటే వీడియోలు ఫోటోలు సోషల్ మీడియాలో అప్లోడ్ చేయాలంటూ బ్లాక్ మెయిలింగ్కు పాల్పడినట్టు తెలుస్తోంది. ఆయన సోషల్ మీడియా అకౌంట్ నుంచి ఫోటోలను సేకరించి వాట్సాప్ చాటింగ్ ద్వారా బెదిరింపులు మెసేజ్లు పంపారు. సైబర్ మోసగాళ్లు చేస్తున్నారని పసిగట్టిన ఎమ్మెల్యే పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసుల సలహాతో సైబర్ నేరగాళ్ల నెంబర్ను బ్లాక్ చేశారు. ఏకంగా ఎమ్మెల్యేను టార్గెట్ చేసిన ఈ కేసును పోలీసులు ఎలా ఛేదిస్తారో చూడాలి. సో అందరూ సామాన్య జనాలు కూడా చాలా జాగ్రత్తగా ఉండరు, సైబర్ నేరగాళ్ళు ఎక్కువైపోయారు.